Hello friends, welcome to our channel. ఈ వీడియోలో 9th class తెలుగుకు సంబంధించినటువంటి ఇక్కడ లెసన్స్ మరియు కవి రచయితలు మరియు ప్రక్రియలు ఉన్నాయి. అవి సింపుల్ వేలో నేర్చేసుకుందాం. అందులో ఫస్ట్ లెసను ధర్మాజ్ఞులు. కవి ఎవరంటే చేమకూర వెంకట కవి. ఇది ప్రబంధం అనే ప్రక్రియకు సంబంధించినది. ధర్మంగా ఎవరైతే చేమగడ్డ కూర ఎవరైతే ధర్మంగా ప్రథమంగా అడుగుతారో వాళ్ళకి బంధం ఎక్కువగా ఉంటుంది. ధర్మంగా ఎవరైతే చేమకూర అడుగుతారో వారికి బంధం ఎక్కువగా ఉంటుంది. రెండవ లెసను నేనెరిగిన బూర్గుల. ఈయన హైదరాబాద్ సంస్థానానికి మొదటి ముఖ్యమంత్రి, హైదరాబాద్ రాష్ట్రానికి పివి నరసింహారావు గారు ఈయన పైన అభిమానంతో ఒక వ్యాసం రాయడం జరిగింది. కాబట్టి ఇది అభినందన వ్యాసం అనే ప్రక్రియకు చెందినది, నేనెరిగిన బూర్గుల. నెక్స్ట్ మూడవ లెసను వలస కూలి. వలస కూలి. మనము కూలి వెళ్ళినప్పుడు మురుకులు తీసుకెళ్తాము. వలస వెళ్ళేటప్పుడు అంటే కూలికి వలస వెళ్ళేటప్పుడు మన బ్యాగులో మురుకులు తీసుకొని పోతాం. మురుకులు, ముకురాలు అంటే మురుకులు తీసుకొని వెళ్తాము. అక్కడ కూలి వెళ్ళినప్పుడు మరి గేయాలు కూడా పాడుకుంటారు. పనిచేసే క్రమంలో గేయాలు కూడా పాడుకుంటారు. వలస కూలి ముక్కురాల రామిరెడ్డి. ఇది గేయం అనే ప్రక్రియకు సంబంధించినది. నెక్స్ట్ లెసన్ రంగాచార్యతో ముఖాముఖి. ఇక్కడ ముఖాముఖి అనేసరికి మనము ఇంటర్వ్యూలు ముఖాముఖిగానే అడుగుతుంటాం కాబట్టి గుర్తుంటుంది. నెక్స్ట్ శతక మధురిమ. ఇది శతక కవులు. ఈ శతకం అనే ప్రక్రియకు సంబంధించినది. నెక్స్ట్ లెసన్ దీక్షకు సిద్ధం కండి. దీక్షకు సిద్ధం కండి. కరపత్రం. ఇది కరపత్రం అనే ప్రక్రియకు చెందినది. కరపత్రం అంటే పాంప్లెట్స్. మనము పాంప్లెట్స్ పంచి దీక్షకు సిద్ధం కండి అని చెప్తాము. ఇక్కడ నెక్స్ట్ లెసను చెలిమి. చెలిమి పాఠ్యభాగ రచయిత పొన్నగంటి తెలంగాణ. ఇది అచ్చ తెలుగు కావ్యం అనే ప్రక్రియకు చెందినది. విదేశాలలో మన తెలుగు వాళ్ళందరూ, తెలంగాణ అంటే తెలుగు వాళ్ళు వీళ్ళందరూ కలిసి స్నేహం చేస్తూ ఉంటారు. వేరే విదేశాలకు వెళ్ళినప్పుడు మన తెలుగువారు తెలుగువారు స్నేహం చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ లెసన్ ఉద్యమ స్ఫూర్తి. పాఠ్యభాగ రచయిత సంగెం లక్ష్మీబాయి. ఇది ఆత్మకథ అనే ప్రక్రియకు సంబంధించినది. సంగెం లక్ష్మీబాయి ఒక ఉద్యమకారి కాబట్టి ఈ పాఠంలో ఆమె గురించి, ఆమె యొక్క ఆత్మకథనే ఈ పాఠంలో పొందుపరచడం జరిగింది. Next lesson chorus. పాఠ్యభాగ రచయిత సలంద్ర లక్ష్మీనారాయణ. మరి ఇది వచన కవిత అనే ప్రక్రియకు సంబంధించినది. కవితలు రాసేటప్పుడు అంటే కవితలు చదివేటప్పుడు సైలెంట్గా, సలంద్ర అంటే సైలెంట్గా కోరస్ ఇస్తూ ఉంటాము. వెనకాల నుంచి మనము సైలెంట్గా కోరస్ ఇస్తూ ఉంటాము. కవిత అంటే వచన కవిత అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వాగ్భూషణం. ఇది వాగ్భూషణం రచయిత ఇరివెంటి కృష్ణమూర్తి. ఇరివెంటి కృష్ణమూర్తి. ఇది వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించినది. వాగ్భూషణం అంటే మంచి వాక్చాతుర్యం కలిగినది అని అర్థము. మరి ఇంటిలో మనం మంచిగా కరెక్ట్గా మాట్లాడితేనే బయట కూడా మనము వ్యాసాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. వాగ్భూషణం ఇరివెంటి కృష్ణమూర్తి వ్యాసం. నెక్స్ట్ వాయసం మామిండ్ల రామగౌడ్. ఆధునిక పద్యం అనే ప్రక్రియకు సంబంధించినది. ఇక్కడ ఆధునిక అంటే ఓల్డ్ చెట్లు ఉంటాయి కదా, ఆధునిక మామిడి చెట్లను మనము ఎక్కినప్పుడు మనకు వాయసం అంటే ఆయాసం వస్తుందని గుర్తుంచుకోండి. పెద్ద పెద్ద మామిడి చెట్లను, పెద్ద పెద్ద ఆధునికమైన మామిడి చెట్లను ఎక్కినప్పుడు మనకు ఆయాసం కలుగుతుందని అట్లా గుర్తుంచుకోండి. వాయసం మామిండ్ల రామగౌడ్. ఇది ఆధునిక పద్యం అనే ప్రక్రియకు చెందినది. నెక్స్ట్ లెసన్ తీయని పలకరింపు. తీయని పలకరింపు కవి ఇల్లందుల సరస్వతీదేవి. ఇది కథానిక అనే ప్రక్రియకు చెందినది. మరి ఇల్లందుల అంటే ఇంట్లో తీయగా పలకరిస్తారు. ఇంట్లో ఉండేవాళ్ళు తీయగా పలకరిస్తారు మరియు కథలు కూడా చెప్తుంటారు. ఇంట్లో ఉండేవాళ్ళు తీయగా పలకరించుకుంటారు మరియు కథలు కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఈ రివిజన్ చేసుకుందాం. ధర్మ అగ్నులు ఎవరైతే ధర్మంగా చేమకూర ప్రథమంగా అడుగుతారో వాళ్ళకి బంధం ఎక్కువగా ఉంటుంది. నేను ఎరిగిన బూర్గల పివి నరసింహారావు ఈయన పైన ప్రేమతోటి అభినందన వ్యాసం రాయడం జరిగింది. వలస కూలి వలస వెళ్ళినప్పుడు మురుకులు తీసుకొని బ్యాగులో వేసుకొని వెళ్తాము. అక్కడ గేయాలు పాడతారు కూలి వెళ్ళిన దగ్గర. రంగాచార్యతో ముఖాముఖి, ముఖాముఖి అంటే ఇంటర్వ్యూ. శతకం మధురిమ శతకవులు శతకం. దీక్షకు సిద్ధం కండి, మరి కరపత్రాలు పాంప్లెట్లు ఇచ్చి మరి దీక్షకు సిద్ధం కండయ్యా అని వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. స్నేహం, చెలిమి అంటే స్నేహం. మన తెలుగు వాళ్ళు స్నేహం చేసుకుంటూ ఉంటారు. సంగెం లక్ష్మీబాయి ఒక ఉద్యమకారి కాబట్టి ఆమె ఆత్మకథనే పాఠంలో పొందుపరచడం జరిగింది. వచన కవిత, మనము ఎప్పుడైతే కవితలు చదువుతుంటామో సైలెంట్గా, సలంద్ర అంటే సైలెంట్గా వెనకాల నుంచి కోరస్ ఇస్తుంటారు. వాగ్భూషణం, వాగ్భూషణం అంటే మంచి మాటా చాతుర్యం. మరి ఇంటిలో ఇరివెంటి అంటే ఇంటిలో బాగా మాట్లాడితే బయట కూడా వ్యాసాలు మంచిగా ఇస్తాము. నెక్స్ట్ ఆధునికమైన మామిడి చెట్లను ఎక్కితే మనకు ఆయాసం వస్తుంది. మరి ఇంట్లో వాళ్ళందరము మనం తీవిగా పలకరిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు కూడా మనకు కథలు కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇవి 9th క్లాస్లో ఉన్నటువంటి కవులు మరియు ప్రక్రియలు. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో 10th క్లాస్కి సంబంధించినటువంటి వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you for watching.